ప్రపంచ సుందరి పోటీలు ఈ పేరు చెప్పగానే ముందుగా గుర్తుకొచ్చేది అందమైన యువతులు, మోడ్రన్ డ్రెస్సులు, క్యాట్వాక్. అయితే ఈ పోటీల వెనుక మహిళల సాధికారత, వృద్ధి, కరుణ వంటి ఎన్నో అంశాలు ఇమిడి ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రాచుర్యం కలిగిన పేజెంట్లలో ఒకటైన మిస్ వరల్డ్ పోటీల్లో భారతదేశానికి మంచి ప్రాతినిధ్యమే ఉంది. ఇప్పటివరకు ఆరుసార్లు టైటిళ్లు గెలిచి అత్యధిక టైటిళ్లు సొంతం చేసుకున్న దేశంగా భారత్ నిలిచింది. తెలంగాణలో జరుగుతున్న మిస్ వరల్డ్ పోటీలు తుది దశకు చేరుకున్న నేపథ్యంలో గతంలో భారత్ నుంచి మిస్ వరల్డ్ పోటీల్లో పాల్గొని కిరీటాన్ని సొంతం చేసుకున్న వారు ఎవరు, మిస్ వరల్డ్ పోటీల తర్వాత వారేం చేస్తున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మిస్ వరల్డ్ ప్రపంచవ్యాప్తంగా వందకు పైగా దేశాలు పోటీల్లో నిలిచే ఈ పేజెంట్కు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ పోటీల్లో గెలిచిన విజేతలు ఏడాది పాటు వివిధ దేశాల్ని సందర్శించి అక్కడ జరిగే చారిటీ కార్యక్రమాల్లో పాల్గొనడంతో పాటు మిస్ వరల్డ్ లిమిటెడ్ కు బ్రాండ్ అంబాసిడర్ గాను ఉంటారు. ప్రతిష్టాత్మకమైన ఈ టైటిల్ కోసం ఏటా అనేక దేశాలు పోటీ పడుతుంటాయి. అయితే భారత్ మాత్రం ఇప్పటి వరకు ఆరుసార్లు ఈ కిరీటాన్ని సొంతం చేసుకుని అగ్రస్థానంలో నిలిచింది. ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభైల దశకంలో అత్యధికంగా భారత్ మూడుసార్లు మిస్ వరల్డ్ పోటీల్లో గెలవడం విశేషం. ఆరుసార్లు టైటిళ్లు సాధించి మన దేశంతో సమానంగా నిలిచింది వెనిజులా. ఇక ఆ తర్వాతి స్థానాల్లో ఐదు టైటిళ్లతో యూకే, మూడు టైటిళ్లతో అమెరికా నిలిచాయి. ఈసారి భారత్ తరపున పోటీల్లో క్వార్టర్ ఫైనల్స్ కు చేరిన రాజస్థాన్లోని కోటాకు చెందిన నందిని గుప్తా టైటిల్ సాధిస్తే అధిక సార్లు మిస్ వరల్డ్ పోటీలు గెలిచిన దేశంగా భారత్ నిలవనుంది. భారత్ తరపున పోటీల్లో నిలిచి మొట్టమొదటి టైటిల్ను గెలిచారు ముంబైకు చెందిన రీటా ఫరియా. పంతొమ్మిది వందల అరవై ఆరులో ఈ పోటీలకు వెళ్లడమే కాదు, స్విమ్ సూట్ ధరించి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు రీటా. ఈ పోటీల్లో స్విమ్ సూట్ ధరించిన మొట్టమొదటి భారతీయురాలిగా నిలిచిన రీటా ఫరియా ఆ దుస్తుల్లోనే కిరీటాన్ని సైతం అందుకోవడం విశేషం. అనుకోకుండానే పోటీల్లో అడుగుపెట్టిన రీటా ఈ క్రౌన్ దక్కించుకున్న తొలి ఆసియా వ్యక్తిగా గుర్తింపు పొందారు. పోటీల్లో పాల్గొనేప్పటికే వైద్య విద్య అభ్యసిస్తున్న రీటా సినిమాలు, మోడలింగ్ కన్నా వైద్య వృత్తి అంటేనే ఇష్టమని చెప్పడం విశేషం. ఏడాది పాటు మిస్ వరల్డ్గా పలు కార్యక్రమాల్లో పాల్గొని అనంతరం వైద్యురాలిగా జీవితంలో స్థిరపడ్డారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మిస్ వరల్డ్ కిరీటాన్ని సొంతం చేసుకున్నారు నీలికళ్ల సుందరి ఐశ్వర్యరాయ్. మంగళూరుకు చెందిన ఐశ్వర్య ఆ తర్వాత మోడలింగ్, సినీ రంగాల్లో సత్తా చాటారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో మిస్ వరల్డ్ కిరీటాన్ని భారత్కు అందించారు హైదరాబాద్కు చెందిన Diana Hayden. Secunderabad Saint Ann's పాఠశాలలో విద్యను అభ్యసించిన డయానా ఆ తర్వాత ఈవెంట్ ఆర్గనైజింగ్ కంపెనీలో పనిచేశారు. మిస్ వరల్డ్ తర్వాత లండన్లోని రాయల్ అకాడమీ ఆఫ్ డ్రమాటిక్ ఆర్ట్స్లో యాక్టింగ్ కోర్సు చేశారు. ఆ తర్వాత నటిగా, టెలివిజన్ హోస్ట్గా స్థిరపడ్డారు.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మరోసారి మిస్ వరల్డ్ టైటిల్ భారత్ను వరించింది. ముంబై సుందరి యుక్తాముఖి మిస్ వరల్డ్ కిరీటాన్ని సాధించారు. మిస్ వరల్డ్ గా హెచ్ఐవి, రొమ్ము క్యాన్సర్ వంటి వ్యాధుల నివారణ కార్యక్రమాల్లో పాల్గొని అవగాహన కల్పించిన యుక్త ఆ తర్వాత తమిళ, హిందీ, ఒడియా సినిమాల్లో సత్తా చాటారు. మరుసటి సంవత్సరం కూడా భారత్కే టైటిల్ దక్కింది. ఈసారి ప్రియాంక చోప్రా మిస్ వరల్డ్ కిరీటాన్ని ధరించింది. ఆ తర్వాత సినీ రంగంలోకి ప్రవేశించి బాలీవుడ్ను ఏలింది. ప్రస్తుతం హాలీవుడ్లోనూ సత్తా చాటుతోంది. ప్రియాంక చోప్రా తర్వాత పదిహేడేళ్ల నిరీక్షణ అనంతరం రెండు వేల పదిహేడులో కిరీటాన్ని భారత్కు తిరిగి అందించింది హర్యానాకు చెందిన మానుషి చిల్లర్. వైద్య విద్యను పూర్తి చేసిన మానుషి ప్రస్తుతం నటిగా కొనసాగుతోంది.